Welcome to Q99NEWS. నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. నేను మీ శ్రీనివాస్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ, అలాగే ముఖ్యంగా శృంగవరపుకోట నియోజకవర్గ జనసేన నాయకులకు, అలాగే తెలుగుదేశం నాయకులకు, జనసేన తెలుగుదేశం ఉమ్మడి కుటుంబ సభ్యులకు, జన సైనికులకు అందరూ కూడా నా యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా మన మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ 2023 ఈ వైసీపీ ప్రభుత్వం యొక్క దాష్టికాలని మనం ఆ ప్రభుత్వాన్ని దించే వరకు మనం 2023 బాయ్ బాయ్ చెప్దాం. 2024 జనసేన తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వాన్ని స్థాపిద్దాం. మనందరం కూడా కష్టపడి రేపు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని, అలాగే మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని, మన భవిష్యత్తుని, మన పిల్లల భవిష్యత్తుని కాపాడుకోవాలంటే జనసేన తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం రావాలని కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
latest news అప్డేట్ మీ మొబైల్లో పొందాలనుకుంటే తప్పనిసరిగా మీరు మా Q99 news channel subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.